2010లో వచ్చిన ఏమాయ చేసావే సినిమాతో తెలుగు వెండితెరకు పరిచయమైన Samantha గారు మొదటి సినిమాతోనే ప్రేక్షకుల్లో తనకంటూ మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు Samantha గారు రిజెక్ట్ చేసిన 10 సినిమాల గురించి ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ 1 కడలి. మణిరత్నం గారు తెరకెక్కించిన కడలి సినిమాలో హీరోయిన్ గా Samantha గారిని తీసుకున్నారు. అంతేకాకుండా అధికారికంగా కూడా ప్రకటించారు. కానీ చివరి నిమిషంలో Samantha గారు ఈ సినిమా నుంచి తప్పుకున్నారు. నెంబర్ 2 ఎవడు. రామ్ చరణ్ గారు హీరోగా నటించిన ఈ సినిమాకి Samantha గారు ఓకే చెప్పి ఒక షెడ్యూల్ కూడా పూర్తి చేశాక అనారోగ్యం కారణంగా ఈ సినిమా నుంచి తప్పుకున్నారు. నెంబర్ 3 I. Vikram గారు, అమీ జాక్సన్ గారు జంటగా నటించిన ఈ సినిమాలో హీరోయిన్ గా Samantha గారిని అధికారికంగా ప్రకటించారు. కానీ కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల Samantha గారు I cinema నుంచి తప్పుకున్నారు. Number 4 Bruce Lee. Ram Charan గారి బ్రూస్లీ సినిమాలో ముందుగా Samantha గారిని తీసుకున్నప్పటికీ వేరే సినిమాలతో బిజీగా ఉండటం వల్ల బ్రూస్లీ సినిమాని వదులుకోవాల్సి వచ్చింది. నెంబర్ 5 నిన్ను కోరి. నాని గారితో ఈగా, ఎటో వెళ్ళిపోయింది మనసు లాంటి రెండు సినిమాల్లో నటించిన Samantha గారికి మూడోసారి నిన్ను కోరి సినిమాలో ఆఫర్ వచ్చింది. కానీ Samantha గారు పెళ్లి పనుల్లో బిజీగా ఉండటంతో ఈ సినిమాకి నో చెప్పారు. Number 6 U turn Hindi remake. తెలుగులో వచ్చిన యూటర్న్ మూవీలో Samantha గారు నటించిన సంగతి మనందరికీ తెలిసిందే. కానీ యూటర్న్ హిందీ రీమేక్ లో కూడా నటించే ఛాన్స్ Samantha గారికే వచ్చినప్పటికీ యూటర్న్ తెలుగు వెర్షన్ కి వచ్చిన రెస్పాన్స్ ని చూసి హిందీ రీమేక్ లో నటించడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు Samantha గారు. నెంబర్ 7 ఎన్టీఆర్ కథానాయకుడు. ఎన్టీఆర్ కథానాయకుడు సినిమాలో ఒక పాత హీరోయిన్ క్యారెక్టర్లో నటించమని Samantha గారిని అడిగారట. కానీ కొన్ని కారణాల వల్ల దీనికి నో చెప్పారట. Number 8 student of the year. Karan Johar గారు స్టూడెంట్ ఆఫ్ the year cinema కోసం Samantha గారిని తీసుకుని హిందీకి పరిచయం చేయాలనుకున్నారు. కానీ Samantha గారు దీనికి ఇంట్రెస్ట్ చూపించకపోవడంతో ఆలియా గారిని తీసుకున్నారు. నెంబర్ 9 మయూరి. నయనతార గారు లీడ్ రోల్లో నటించిన మయూరి సినిమా ఆఫర్ మొదట Samantha గారికే వచ్చినా కొన్ని అనుకోని కారణాల వల్ల ఈ ఆఫర్ నయనతార గారికి వెళ్ళింది. నెంబర్ 10 పుష్ప. Samantha గారి సినీ కెరీర్లోనే మొదటిసారిగా పుష్ప సినిమాలో ఐటమ్ సాంగ్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. కానీ Samantha గారికి ముందు ఈ సినిమాలో హీరోయిన్ గా ఆఫర్ వచ్చింది. అయితే అప్పుడే Samantha గారికి the family man web series offer రావడంతో ఈ మూవీని రిజెక్ట్ చేశారు. మరి ఈ 10 సినిమాల్లో ఏ సినిమాని Samantha గారు చేసి ఉంటే బాగుండేది అనుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ఈ Video నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని Videos మేము ముందుంటాను. Until then take care, bye bye.